శ్రీకాకుళంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం సమావేశమైంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా ఒకే వేదిక మీదకు రావాలని సంఘ సభ్యులు పిలుపునిచ్చారు. తమకు భరోసా కల్పించాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు సుమన్ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరారు. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కా సంస్థ ఏర్పాటు చేసిన ఈపీఎస్, ఈఎస్ఐలను వర్తింపచేస్తుందని గుర్తు చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మనకున్న ప్రేమానురాగాలతో పెద్ద ఎత్తున గెలిపించుకుంటే సంవత్సరంన్నరైనా కూడా ఉద్యోగుల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మాట్లాడపోగా పెద్దలను కూడా పిలిచి చర్చలకు పిలవలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా సమాజంలో భాగంగానే ఉన్నారు. అన్ని పరిస్థితులు, సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా అవుట్సోర్సింగా, కాంట్రాక్టా, గవర్నమెంట్ ఎంప్లాయా, సచివాలయ ఎంప్లాయా, రిటైర్ ఎంప్లాయా, రకరకాలైన పేర్లతో ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం ప్రజలకు చేరుస్తున్నాం. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క బాధలు ఏంటంటే సెర్పో, మెప్మా వాళ్ళు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంటేషన్ చేసి కొంతవరకు వాళ్ళకి భద్రత కల్పించింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సెర్పు, మెప్మా లాగా అందరికీ హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలన్నది మా ప్రధానమైన డిమాండు.